ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కి స్వాగతం. ఈ 2024వ సంవత్సరంలో ఆషాఢగుప్త వారాహి నవరాత్రులు జూలై 6వ తేదీన ప్రారంభమై జూలై 15వ తేదీకి ముగుస్తున్నాయి. ఈ విశేషమైనటువంటి ఆషాఢగుప్త వారాహి నవరాత్రులలో వారిని ఏ విధంగా పూజించాలి, ఏ నామంతో పూజించాలి అన్న విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వారాహి దేవి యొక్క ఆవిర్భావము, ఆ అమ్మవారి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. వారాహి అనే పేరుతోటి అమ్మవారు రెండు శక్తులుగా ఉన్నట్లు మన పురాణాలలో, మంత్రశాస్త్రాలలో తెలుపబడింది. అందులో ఒకటి సప్త మాతృకలలో ఒకటి. మాతృకలు అంటే తల్లి రూపంలో ఉండి మనలని కాపాడేవారు. సప్త మాతృకల పేరు వరుసగా బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ. ఈ సప్త మాతృకలలో ఒక మాతృకే వారాహి అమ్మవారు. ఈ రూపంలో ఆ తల్లి మనలను ప్రేమగా చూస్తుంది. గృహాన్ని ఇవ్వటం కోసం ప్రత్యేకంగా ఆ తల్లి ఆవిర్భవించింది. గృహం అంటే రెండు రకాలు. మన శరీరాన్ని గృహం అని అంటారు. శరీరం అనే ఇంట్లో ఆత్మ అనేటటువంటి ఒక జీవి ఉంటుంది కాబట్టి శరీరాన్ని గృహంతో పోల్చారు. ఇది కాక శరీరాన్ని ధరించిన మనము ఉండటానికి నాలుగు గోడలు, గోడల పైన కప్పు, తలుపులు, కిటికీలు, ఇలా ఈ శరీరాన్ని కాపాడుకోవటానికి గృహము కావాలి కాబట్టి శరీరము ఇచ్చి, శరీరాన్ని కాపాడుకోవటానికి, సురక్షితంగా ఉంచటానికి ఇల్లు ఇచ్చి రక్షించేందుకు ఆవిర్భవించిన తల్లే వారాహిదేవి. రెండవసారి మరొక రూపంలో ఆవిర్భవించింది. లలిత పరాభట్టారికకి సర్వసైన్యాధ్యక్షురాలిగా లలిత అమ్మవారికి సేవ చేసే విధంగా వారాహిదేవి ఆవిర్భవించింది. లలితాదేవి బండాసురుడు అనే రాక్షసుడిని చంపటానికి ఒకానొకప్పుడు వెళ్ళింది. హండుడు అనే పేరు కల రాక్షసుడు కలడు. ఆ రాక్షసుడిని చంపటానికి లలిత అమ్మవారికి సైనికులు చాలా మంది ఉన్నారు. ఆ సైనికులకి నాయికగా ఈ వారాహిదేవి ఉన్నారు. ఈ నాయికని దండనాథ అని కూడా పిలుస్తారు. ఈవిడే వారాహిదేవి. తెల్లని వరాహ రూపంలో ఉంటుంది. కోరలు ఉంటాయి. గద, శంఖము, చక్రము ధరించి ఉంటుంది. ఈ తల్లి ఒక మంచి రథం ఎక్కి రాక్షసులను సంహరించడానికి లలితాదేవి వెంట సహాయంగా వెళుతుంది. ఆ తల్లే వారాహిదేవి. బండాసురుడి మంత్రి విశుక్రుడు అనే రాక్షసుడిని చంపుతుంది వారాహిదేవి. ఈ విశుక్రుడు అనే రాక్షసుడిని చంపటానికి ఆవిర్భవించిన రోజు ఎప్పుడు అంటే ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి రోజున జన్మించింది. ఈ ఆషాఢ శుక్ల పాడ్యమి తిథి నాడు ఈవిడ వారాహిదేవి ఆవిర్భవించిన రోజు కాబట్టి ఆ రోజు నుంచి వరుసగా 9 రోజులు ఆ తల్లిని పూజించారు. అలాగే మన శరీరంలో గల తొమ్మిది రంధ్రాలలో కొలువై ఉండి శరీరాన్ని కాపాడుతుంది అని పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఈ నవరంధ్రాలు కలిగిన శరీరము సుఖంగా ఉండటానికి గృహాలు ఇస్తుంది, సంపదలను ఇస్తుంది, ఇంటిలోని భార్యాభర్తల మధ్య ఐకమత్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇవన్నీ ఇస్తూ రక్షిస్తూ ఉంటుంది ఈ వారాహి దేవి. ఈ అమ్మవారిని పూజించే విధము అనేక పురాణాలలో వివరించబడింది.
ఈ పూజించే విధానాన్ని త్రిపుర తాపిరి ఉపనిషత్తు, వారాహీదేవికి సంబంధించిన మంత్రశాస్త్రము, లలితా సహస్రనామము, బ్రహ్మాండ పురాణము, దేవి ఉపనిషత్తు, అగస్త్యుడు రాసిన అగస్త్య సంహిత, ఈ పురాణాలలో వారాహీదేవిని ఎలా పూజించాలో చెప్పబడింది. ఈ ఆషాఢ శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజులు పూజించాలి. ఈ ఆషాఢ శుక్ల పాడ్యమి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలారా స్నానం చేసి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లేదా పూజా మందిరం విశాలంగా ఉంటే అక్కడే మనం పూజ చేయడానికి ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా ఒక పటాన్ని గాని విగ్రహాన్ని గాని పీఠంలో గాని మన పూజా మందిరంలో గాని పెట్టుకొని పూజించుకోవడానికి సిద్ధం చేసుకోవాలి. ఇంకా విశేషమైన ఫలితాలు శీఘ్రంగా కలగాలి అంటే అమ్మవారి యొక్క శ్రీచక్రాన్ని పీఠంలో పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. ఈ శ్రీచక్రాన్ని ఎవరైనా పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. స్త్రీలు గాని, పురుషులు గాని, పూర్వ సువాసినులు గాని, వృద్ధులు గాని ఎవరైనా చేయవచ్చు. శ్రీచక్రానికి షోడశోపచార పూజ చేయాలి. గంధము తప్పనిసరిగా సమర్పించుకోవాలి. సాన మీద గంధము అరగదీసి ఆ గంధాన్ని చక్కగా అమ్మవారికి సమర్పించుకోవాలి. వారాహి దేవత పాపాలని తొలగించి పుణ్యం ఇచ్చి తర్వాత సంపదని ఇస్తుంది. కనుక పుణ్యం లభించడం కోసం గంధాన్ని అరగదీసి సమర్పించాలి. 2 మంత్రాల్ని తప్పకుండా జపించాలండి. అంటే ఈ మంత్రాలని పైకి చదవకుండా గుప్తంగా లోన చదువుకుంటూ శ్రీచక్రానికి అమ్మవారికి పూజ చేయాలి. అక్షింతలతో గాని, కుంకుమతో గాని, పువ్వులతో గాని ఈ మంత్రాల్ని పైకి చదవకుండా లోపలే చదువుకుంటూ అమ్మవారికి పూజ చేయాలి. ఈ వారాహిదేవి పూజలు రాత్రిపూటే చేయాలండి. కనుక వీటిని గుప్త వారాహి నవరాత్రులు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ శ్రీచక్రానికి మారేడు ఆకులతో పూజించాలి. నామాలేంటో చెప్తానండి. ఓం హ్రీం శ్రీం క్లీం వసుదాయై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వసుదాయై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. ఈ మంత్రాన్ని 101 సార్లు జపిస్తే చాలా మంచిది. లేదా 101 సార్లు జపిస్తూ మారేడు ఆకులతో శ్రీచక్రానికి పూజించండి. బిల్వ పత్రాలు అంటారు కదా, మారేడు ఆకులు అంటే బిల్వ పత్రాలండి. ఈ బిల్వ పత్రాలతో 9 రోజులు కూడా వరుసగా పూజ చేస్తే అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. ఈ ఆకులు ప్రతిరోజు తీసి ఒక ప్రక్కన పెట్టాలి. ఈ 9 రోజులు పూజ చేశాక ఆఖరు రోజున ఆ ఆకులన్నీ కూడా యజ్ఞం చేస్తుంటే ఆ యజ్ఞంలో వేసేయవచ్చు. లేదా మీ సొంత పొలాలుంటే ఆ పొలాలలో పాతి పెట్టవచ్చు. చక్కగా పంట బాగా పండుతుంది. లేదు అంటే మీ ఇంటి స్థలం ఉంటే ఆ స్థలంలో పాతి పెట్టండి. లేదంటే మీరు కుండీల్లో మొక్కలు పెంచుకుంటారు కదా, అక్కడైనా కూడా పాతిపెట్టి ఈ ఆకుల్ని ఆ కుండీల్లో కూడా తవ్వి ఈ ఆకుల్ని పాతి పెట్టేయొచ్చండి. ఇలా చేస్తే మనకున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి అని అంటారు. అలాగే మన సొంత పొలాల్లో మనము పాతి పెడితే గనక బాగా పండుతుంది, చక్కటి దిగుబడి వస్తుందండి.
రెండో మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్య నందితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్య నందితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి ఈ నామాన్ని 108 సార్లు జపం చెయ్యవచ్చు లేదా బిల్వపత్రాలతో పూజించవచ్చు.
వీర్యనందితాయై నమః.
ఈ రెండు మంత్రాల్ని తప్పకుండా ఈ నవరాత్రులలో పూజ చేస్తూ మంత్రాలని పఠిస్తూ అమ్మవారికి పూజ చేసుకోండి. అక్షింతలతో గాని, పుష్పాలతో గాని, అలాగే బిల్వ పత్రాలతో గాని పూజ చేసుకోండి. ఈ విధంగా పూజ చేయడం కుదరని వాళ్ళు జపమాల తీసుకొని మీరు ఎన్నిసార్లు అయితే మీరు చేయగలిగితే అన్నిసార్లు జపం చేయండి. కనీసం 108 సార్లు చేస్తే మంచిది. ఈ విధంగా మీరు రాత్రులలోనే కాదండి, ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు. లేదా వరుసగా మేము ఇన్ని రోజులు చేస్తామని సంకల్పించుకుంటే అన్ని రోజులు చేసుకోవచ్చండి. లేదా ఇన్ని శుక్రవారాలు చేస్తామని ఇన్ని శుక్రవారాలు అయితే మీరు అనుకున్న శుక్రవారాలు మీరు చేసుకోండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా అన్నంతో చేసిన పదార్థాలు ఏవైనా నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే పానకము, వడపప్పు, చర్మిడి కూడా పెట్టవచ్చండి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకాన్ని తప్పకుండా రోజు నైవేద్యంగా పెట్టండి. అలాగే అమ్మవారికి కందమూలాలు, చిలకడ దుంపలు, అలాగే భూమిలో పండే ఏ పదార్థాలైనా కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే అమ్మవారికి దానిమ్మ గింజలు, గుండ్రంగా ఉండే పదార్థాలు అంటే లడ్డూలు, చిమ్మిలి ఉండలు లాంటివి 5 ఉండలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. నైవేద్యంగా పెట్టింది ఇంట్లో వారంతా కూడా ప్రసాదంగా స్వీకరించాలి. తర్వాత పిల్లలకి పెడితే ఎంతో మంచిదండి. అలాగే ఇంట్లోని వారికే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న వారికి కూడా ప్రసాదంగా పెట్టవచ్చు. ఈ నవరాత్రులన్నీ గుప్తంగా చేసుకోవాలి. ఎవరిని పిలిచి ఆర్భాటంగా చేసుకోకూడదు. ఎవరికి నేను గొప్పగా చేశానని గొప్పలు చెప్పుకోకూడదు. అలాగే నవరాత్రులు చేసినంత రోజులు అబద్ధం ఆడకూడదు, ఎవరిని తిట్టకూడదు, పరుషంగా మాట్లాడకూడదు, అలాగే కోపంగా ఉండకూడదు, అబద్ధాలు ఆడకూడదు. ఇటువంటి నియమాలన్నీ పాటిస్తూ ఈ 9 రోజులు కూడా అమ్మవారిని పూజించవచ్చు. అలాగే మీకు వీలైన వారాలు కానీ రోజులు కానీ అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. సొంత ఇల్లు కావాలి అనుకునేవారు నవరాత్రులలో 9 రోజులు ఈ విధంగా వారాహి అమ్మవారిని, ఈ శ్రీచక్రాన్ని మారేడు దళాలతో 108 సార్లు 108 పత్రాలతో పూజించండి. శుచిగా, శుభ్రంగా, భక్తితో చెయ్యండి. సకల సౌభాగ్యాలు కలుగుతాయి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ ఆషాఢగుప్త వారాహి నవరాత్రులలోనే కాకుండా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు 9 రోజులు, 21 రోజులు, 41 రోజులు ఇలా ఈ మంత్రాలను చదువుతూ అమ్మవారికి పూజ అయితే చేసుకోండి. 3 వారాలు, 5 వారాలు, 7 వారాలు ఇలా అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చు. 16 వారాలు చేస్తే మనము అనుకున్న పని కార్యం సిద్ధిస్తుంది అని అంటారు.
ఈ విధంగా అమ్మవారిని పూజించి మంచి ఫలితాలు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో మీకు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వారాహి అమ్మవారి యొక్క పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. అమ్మవారి యొక్క పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పీఠాలు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమలు సమర్పించుకోవాలి. అలాగే నా దగ్గర ఇక్కడ అమ్మవారి యొక్క పాదాలు ఉన్నాయండి, పాదాలు కూడా పెట్టుకుంటున్నాను. అలాగే పైన శ్రీచక్రాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటాను. నాకు శ్రీచక్ర యంత్రం కూడా ఉందండి. యంత్రం పైన ఈ శ్రీచక్రాలని పెట్టుకుంటాను. ఈ ఆషాఢగుప్త వారాహి నవరాత్రులలో ఈ 9 రోజులు కూడా శ్రీచక్రాన్ని పూజిస్తే ఎంతో మంచి ఫలితాలు లభిస్తాయండి. మన కోరికలన్నీ కూడా అతి శీఘ్రంగా నెరవేరుతాయని పెద్దలు చెప్తున్నారు. నా దగ్గర ఉన్న యంత్రానికి ఈ విధంగా గంధంతో కుంకుమ బొట్లతో అలంకరించుకుని శ్రీచక్రాలను అయితే ప్రతిష్ఠించుకున్నాను. అలాగే ఈ రోజు నేను జలదీపాలని వెలిగించదలుచుకున్నానండి. ఈ విధంగా అమ్మవారికి జలదీపాలు వెలిగిస్తే ఎంతో మంచిదండి. అయితే దీనికి ఒక పాత్ర తీసుకుని ముప్పావు వంతు నీళ్లు పోసుకోవాలి. మిగిలిన భాగము మనం నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ నువ్వుల నూనె వేసుకుంటున్నానండి. మీరు నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చండి. ఈ విధంగా ముప్పావు వంతు నీళ్లు, మిగిలిన పావు వంతు ఆయిల్ వేసుకుంటున్నాను. నీటిలో తేలే ఒత్తులు ఉంటాయండి, ఆ ఒత్తులు వేసుకుని వెలిగించుకోవాలి. పూజా స్టోర్లో దొరుకుతాయండి. జలదీపాలు వెలిగించుకోవటానికి ఒత్తులు అని అడిగితే ఇస్తారు. అమ్మవారి పటానికి విగ్రహానికి చక్కగా పూలమాలతో అలంకరించుకున్నాను. పీఠంలో కామాక్షి దీపాలను కూడా ఏర్పాటు చేసుకున్నానండి. ముందుగా దీపారాధన చేసుకోవాలండి. అగరవత్తులతో గాని ఏకహారతితో గాని మనం దీపారాధన చేసుకోవాలి. పీఠంలో ఏర్పాటు చేసుకున్న దీపాలన్నీ కూడా వెలిగించేసుకోవాలి. జలదీపాలు మాత్రం అమ్మవారికి పూజ మొదలుపెట్టినప్పుడే వెలిగించుకోవాలి. కామాక్షి దీపాలు మిగిలిన దీపాలన్నీ కూడా వెలిగించేస్తున్నాను. తర్వాత దీపారాధన చేసిన కుందులకి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి దీపజ్యోతికి నమస్కరించుకోవాలి. ఏ పూజకైనా ముందుగా పూజించాల్సింది ఆ విఘ్నేశ్వరుని కనుక ఆ విఘ్నేశ్వరుడికి ఆవాహనం పలికి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాలనిచ్చి స్నానం సమర్పయామి అంటూ నీళ్లు చిలకరించాలి. తర్వాత వస్త్రం సమర్పయామి అంటూ వస్త్రాన్నిచ్చి మధుపర్కం సమర్పయామి అంటూ మధుపర్కం సమర్పించాలి. స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకోవాలండి. ఇవన్నీ ఏమీ రాని వాళ్ళు, స్వామి నేను చేసే ఈ పూజలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా చేయి స్వామి, నేను చేసే ఈ పూజలో ఎటువంటి తప్పులున్నా కూడా క్షమించు స్వామి అని స్వామిని వేడుకోండి. స్వామివారికి నేను ఇక్కడ పళ్ళ నైవేద్యంగా సమర్పిస్తున్నాను. తర్వాత స్వామివారికి కర్పూర హారతిని సమర్పించుకోవాలి. తర్వాత జలదీపాలని వెలిగించుకోవాలండి. అమ్మవారి పూజ ప్రారంభించడానికి ముందు జలదీపాల దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పుష్పాలు సమర్పించి జలదీపానికి నమస్కరించుకోవాలండి. తర్వాత వారాహి అమ్మవారికి ఆవాహనం పలికి ఆసనం సమర్పించి ధూపం వేయాలండి. ధూపం వేసిన తర్వాతే మిగతా ఉపచారాలు చేయాలి. అమ్మవారికి ఈ 9 రోజులు కూడా ధూపం వేస్తే చాలా మంచిది. వీలైనంత సార్లు ధూపం వేస్తే ఎంతో సంతోషిస్తారు అమ్మవారు. తర్వాత అమ్మవారికి అర్ఘ్యపాద్యాలని ఇచ్చి స్నానం సమర్పించి పర్కం సమర్పించాలండి. అలాగే వస్త్రం సమర్పించి యజ్ఞోపవీతం సమర్పించాలి. ఈ విధంగా అమ్మవారికి షోడశోపచార పూజ అయితే చేసుకోవాలండి. తర్వాత అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అక్షంతలతో గాని పుష్పాలతో గాని పూజ చేసుకోవాలి. తర్వాత మనం పీఠంలో ఏర్పాటు చేసుకున్న శ్రీచక్రానికి పూజ చేసుకోవాలండి. షోడశోపచార పూజ ఆవాహనం పలికి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాలను సమర్పించుకోవాలి. తర్వాత పసుపు, కుంకుమ, అక్షతలు సమర్పించి పుష్పాలు సమర్పించి పూజ చేసుకోవాలండి. తర్వాత అమ్మవారికి ఖడ్గమాల కానీ లలితా సహస్రనామాలు కానీ అష్టోత్తర శతనామావళి కానీ చదువుకుంటూ మనము బిల్వ పత్రాలతో పూజ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా 108 బిల్వ పత్రాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. లేని వారు ఎన్ని ఉంటే అన్ని బిల్వ పత్రాలతో పూజ చేసి మిగిలిన మంత్రాల్ని అక్షతలతో గాని పుష్పాలతో గాని పూజ చేసుకోండి. తర్వాత అమ్మవారికి నేను ఇక్కడ కుంకుమతో పూజ అయితే చేసుకుంటున్నానండి. లలితా సహస్రనామాలు కానీ, లలిత అష్టోత్తర శతనామావళి కానీ, వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి కానీ, ఇలా మీరు ఏవి చదవదలుచుకుంటే వాటితో మీరు పూజ అయితే చేసుకోండి. ఈ విధంగా అమ్మవారికి ఈ 9 రోజులు కూడా బిల్వ పత్రాలతో పూజ చేస్తే చాలా మంచిది. అయితే వారాహి నవరాత్రుల్లో చేయలేని వాళ్ళు మిగతా రోజుల్లో కూడా చేసుకోవచ్చండి. అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. లేదు అంటే ఒక అష్టమి తిథి రోజున కానీ, పంచమి తిథి రోజున కానీ, నవమి తిథి రోజున కానీ అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. నవరాత్రులలో ఈ అష్టమి, నవమి, పంచమి తిథుల్లో అమ్మవారికి పూజ చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఏదైనా ఒక కార్యసిద్ధి కోసము సంకల్పించుకుంటే గనక మేము 9 వారాలు చేస్తాము అని సంకల్పించుకుంటే 9 వారాలు చేయొచ్చండి, 9 శుక్రవారాలు. లేదు అంటే వరుసగా 9 రోజులు చేయొచ్చు, లేదు అంటే 21 రోజులు, అలాగే 41 రోజులు, ఇలా వరుసగా మీరు చేయాలనుకుంటే చేసుకోవచ్చండి. ఈ అమ్మవారిని పూజిస్తే గృహ సమస్యలు, భూతగాదాలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేనప్పుడు, కుటుంబ కలహాలు, ఇటువంటివన్నీ కూడా అమ్మవారు నెరవేరుస్తారు. ముఖ్యంగా అమ్మవారికి ఒక గృహం కోసం, ఇంటి కోసం మనమైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటుంటే అమ్మవారిని పూజిస్తే కనుక తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందండి. ఒక స్వగృహం కోసం మీరు ఈ పూజ మాత్రం చేస్తే తప్పకుండా భక్తి శ్రద్ధలతో చేయండి, అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. అమ్మవారికి నేను ఇక్కడ పానకాన్ని, తేనెని నైవేద్యంగా సమర్పిస్తున్నానండి. అమ్మవారికి పానకము అలాగే పట్టు తేనె కూడా ఎంతో ప్రీతికరమైన నైవేద్యం అండి. బెల్లం పానకం ప్రతిరోజు కూడా నివేదన చేయవచ్చండి. ఏ నైవేద్యాలు చేయలేనప్పుడు పానకం అయితే తప్పకుండా పెట్టవచ్చు. మీకు వీలైతే ఏవైనా వండి నైవేద్యంగా పెట్టవచ్చు. పానకాన్ని అలాగే తేనెని నైవేద్యంగా అయితే నేను ఇక్కడ సమర్పిస్తున్నాను. అమ్మవారికి దానిమ్మ పళ్ళను కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. నేను ఇక్కడ నా దగ్గర ఉన్న పళ్ళని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తున్నాను. మరొకసారి అమ్మవారికి ధూపం వేసి కర్పూర హారతిని సమర్పించుకోవాలి. పచ్చ కర్పూరంతో హారతిస్తే చాలా మంచిదండి అమ్మవారికి. నేను ఇక్కడ పచ్చ కర్పూరంతో హారతిస్తున్నానండి. అమ్మవారిని మీ కోరిక నెరవేర్చమని వేడుకోండి. అమ్మ, నేను చేసిన ఈ పూజలో ఎటువంటి తప్పులున్నా క్షమించి నేను కోరిన కోరికలు తప్పకుండా నెరవేర్చి తల్లి అని ఆ అమ్మవారిని వేడుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.